జీతాలు తప్ప అన్ని డిమాండ్లకు ఓకే. సో ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన వార్త. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. వార్త ఏంటో చూద్దాం. చెప్పిన ప్రకారం తెలంగాణ కంటే ఎక్కువ పెంచాం. ఆ తర్వాత అక్కడ పెంచితే ఇక్కడ పెంచాలనడం సబబు కాదు. గ్రాట్యుటీ పెంచేందుకు సిద్ధంగా ఉన్నాం. అంగన్వాడీలు సమ్మె విరమించాలి. బొత్స. అంగన్వాడీ వర్కర్లు, సిబ్బంది తక్షణం సమ్మెను విరమించాలని మంత్రి బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. గురువారం విశాఖలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ జీతం పెంపు మినహా మిగిలిన వాటి పరిష్కారానికి సీఎం జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందించారని, వీటిలో కొన్నింటిపై ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేశామని, మిగిలిన వాటికి కూడా ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణలో కంటే అంగన్వాడీలకు 1000 ఎక్కువ ఉండేలా జీతం పెంచామని, 2021లో మళ్లీ తెలంగాణలో జీతాలు పెంచినందుకు ఏపీలో కూడా పెంచాలని కోరడం సబబు కాదన్నారు. గ్రాట్యుటీని 50,000 నుండి లక్షకు, ఆయాలకు 20,000 నుండి 40,000కు పెంచేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. చర్చల్లో యూనియన్ నేతలు సానుకూలంగానే స్పందించారని, బయటకు వెళ్లిన తర్వాతే వారి ధోరణి మారిపోయిందన్నారు.